అనంతపురం అనగానే అందరికీ గుర్తొచ్చేది వేరుశనగ పంటే. అయితే ఇటీవల ఉద్యాన పంటలు సైతం బాగా ప్రాచుర్యం పొందాయి. లిల్లీ పూలు అనాదిగా అనంత పెట్టింది పేరుగానే నిలబడింది. ఏడాదంతా పూసే లిల్లీలు అటు దండలుగా ఇటు పూలజడలుగా బాగా ఉపయోగపడుతున్నాయి. మరోపక్క పుష్పాలంకరణలోనూ అక్కరకొస్తూ సంప్రదాయ, ఆధునిక పూల అవసరాలు కూడా తీస్తున్నాయి. రైతులకు లాభాల బాటలు పరుస్తున్నాయి.
అత్యల్ప వర్షపాతం గల ప్రాంతంలో సిరులు కురిపించే విరుల పంటగా లిల్లీ ఆదరణ పొందుతోంది. పలు రకాలుగా పూల అవసరాలను తీర్చే లిల్లీకి మల్లెల సుగంధాలకు దీటైన వాసన కలిగి ఉండడం కలిసొచ్చిన అంశం. వేరుశనగ పంటతో విసిగిపోయిన కొందరు రైతులు గత కొన్ని దశాబ్దాలుగా లిల్లీ సాగుతో నిలదొక్కుకున్నారు. జిల్లాలోని చెన్నే కొత్తపల్లి, కనగానపల్లి, గార్లదిన్నె తదితర మండలాల్లో లిల్లీ పూలు విరబూస్తున్నాయి. లిల్లీ విత్తన దుంపలకు గార్లదిన్నె మండలం కమలాపురం, కొట్టాల పేరుగాంచిన గ్రామాలు. లిల్లీ తోటకయ్యే ఖర్చు తక్కువే. ఇంటిల్లిపాది కోత చేసుకుంటే పెద్దగా కూలీల అవసరమూ ఉండదు. కలుపులకు, ఆకుతీతకు అడపాదడపా కూలీలను పెట్టుకుంటే సరిపోతుంది. నీటి కొరతను అధిగమించేందుకు ఇక్కడి రైతులు లిల్లీ తోటలకు స్ప్రింక్లర్లు, డ్రిప్ వంటి సూక్ష్మ పారుదల పద్ధతులను ఏర్పాటు చేసుకున్నారు. దీంతో నాణ్యత గల పూలు పూయించగలుగుతున్నారు.
ఇంతకు ముందు మిరప చెట్లు, టమాటా చెట్లు అన్ని సాగు చేస్తా అంటే దాంట్లో ఏం ఆదాయం చిక్కలేదు. ఇప్పుడు పూలు పెట్టింటే ఇప్పుడు బాగుంది, మాకు పంట బాగా వచ్చింది, దిగుబడి వచ్చింది బాగా. 40 రూపాయలతో ఇస్తున్నాం వాళ్ళకి. అదే గవర్నమెంట్ తీసుకొని మాకేదో ఎక్కువ తీసుకొని మాకేదో సహాయం చేస్తే బాగుంటుంది.
ఒక ఎకరం లిల్లీ పూలు సాగు చేయడానికి ఏడాదికి 20,000 వరకు ఖర్చు వస్తుంది. విత్తనం నాటుకున్న ఏడాది 70 నుండి 80 వేల వరకు ఉన్నా ఒకసారి నాటిన తోట దీర్ఘకాలం పాటు పూతనిస్తుంది. పొలంలో గడ్డలు నాటిన 50 రోజులకు పూగెలలు వస్తాయి. నిత్యం పూల కోత తీసుకోవచ్చు. ఒకరోజు ధర ఎక్కువ, మరో రోజు తక్కువ ఉన్నా పంటకాలం మొత్తంలో రైతులు లాభాలను కళ్లజూడగలుగుతున్నారు. పంట దిగుబడి ఆశాజనకంగా ఉండడంతో కిలో 40 రూపాయల చొప్పున విక్రయిస్తున్నారు. గతంలో వేసిన పంటలతో పోలిస్తే లిల్లీ పూల సాగు లాభసాటిగా కనిపిస్తోంది. అయితే ఇతర ఉత్పత్తుల పూల రైతుకు ప్రధాన సమస్య మార్కెటే. ఇక్కడ రైతుల చేతి కష్టం దళారులకే.
లిల్లీ పూలు పెట్టినాను ఇంతకుముందు 3 ఏళ్ళ నుంచి పెడుతూనే ఉన్నా. దిగుబడి అయితే బాగానే ఉంది, డబ్బులు బాగానే వస్తున్నాయి, పర్వాలేదు. కొనుగోలుదారులు బయట 100 రూపాయలు ఉన్నాయి, మాకు 40 రూపాయలు ఇస్తున్నారు.
చెనిక్కాయ ఏరే ఏరే పంటలు పెట్టుకుంటాంటిమి. ఆ పంటలకు నీళ్ళు కావాలంటే కావడం లేదు. ఇప్పుడు ఏదో ఇది పంట మేలు అని అందరూ చెప్తుంటే పెట్టుకున్నాము.
మాకు ఈ బయట వాళ్ళు 100 రూపాయలు అమ్ముకుంటుంటే మాకు 40 రూపాయలు ఇస్తున్నారు. చాలా మాకు అందుబాటులో ఏడన్నా కానీ మార్కెట్ గవర్నమెంట్ తరఫున ఏడన్నా కానీ మాకు అందుబాటు చేస్తే మేము ఏదో అమ్ముకొని చేసుకునేదానికి అవకాశం ఉంటుంది.
లిల్లీ పూల దిగుబడులు బాగున్నా సరైన మార్కెట్ లేకపోవడంతో రైతులకు అనుకున్న మేర లాభాలు రావటం లేదు. ప్రధానంగా ఇక్కడ పండించిన పూలను పక్క జిల్లాలకు, పొరుగు రాష్ట్రాలకు కూడా తరలిస్తున్నారు. చెన్నే కొత్తపల్లి మండలంలో ఎక్కువ మంది రైతులు ఈ పంటను సాగు చేస్తుండటంతో కొంతమంది వ్యక్తులు రైతుల వద్దకే నేరుగా వచ్చి పూలను కొనుగోలు చేస్తున్నారు. రైతులకు కిలో పూలకు కేవలం 40 రూపాయలు మాత్రమే ఇచ్చి వారు 100 నుంచి 150 రూపాయలకు విక్రయించుకుంటున్నారు. ఇలాంటి సమయంలో ప్రభుత్వం తమకు మార్కెట్ సౌకర్యం కల్పిస్తే లిల్లీ సాగు పూలబాటేనంటున్నారు.
మేము ఇంతకుముందు వేరే పంట వేసాము, ఎక్కువ లాభాలు రాక ఇప్పుడు అందరూ లిల్లీ పూలు సాగు చేస్తుంటే మేము కూడా వేసినాము. దీనివల్ల అవగాహన ఎక్కువ తెలియక దిగుబడి కొంత తక్కువగా వస్తున్నది. కాకపోతే దీనివల్ల ఆదాయం కూడా బాగానే వస్తుంది మాకు.
ఇతర పంటలతో పోలిస్తే లిల్లీ సాగు ఆశాజనకంగా ఉండడంతో ఏటా సాగు విస్తీర్ణం పెరుగుతోంది. ఈ నేపథ్యంలో మార్కెట్ సౌకర్యం కల్పించడంతో పాటు ఉద్యాన శాఖ తగిన సలహాలందిస్తే లిల్లీ లాభసాటైన పంటగా ఈ ప్రాంతంలో పాతుకుపోగలదనడంలో ఎలాంటి సందేహమూ లేదు.